జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. పంచమ స్కంధంలో ఉన్నాం, ద్వితీయ శ్వాసంలో ఉన్నాం. శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకి అనేకమైన విషయాలను తెలియజేస్తున్నారు. అందులో ముందర మొత్తం ఈ భూగోళం గురించి తెలియజేశారు, తర్వాత జంబూద్వీపం గురించి తెలియజేశారు, తర్వాత సోలార్ సిస్టమ్ సూర్య మండలాన్ని గురించి, ధ్రువ మండలాన్ని గురించి, శిశుమార చక్రం గురించి తెలియజేశారు. ఆ తర్వాత పాతాళ లోకాలన్నిటి గురించి తెలియజేశారు. తెలియజేస్తే అప్పుడు పరీక్షిత్ మహారాజు శుక మహర్షిని అడిగాడు, అసలు నరకం అనేది ఎక్కడ ఉంటుంది? ఈ లోకాల్లో ఉంటుందా? వీటికంటే వేరుగా ప్రత్యేకంగా ఉంటుందా అని అడిగితే శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకి నరకం అంటే ఏంటి, నరకలోక విషయాలు ఏంటి అనేది ఈ సంచికలో తెలియజేస్తున్నారు. శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకి చెప్తున్నారు. ఎడతెగగ ముజ్జగంబుల కడపల నయ్యామ్య దిశను గదలక నిలుచుంగడు ఘోరములుగా నరకములడ రంగానంతరాళమందుల నధిప. రాజా, నరకాలు చాలా ఘోరమైనవి. ఇవి త్రిలోకాలకు చివరలో అంతరాళంలో అంటే మధ్య భాగంలో దక్షిణ దిశగా ఉంటాయి. నరకాలు దక్షిణం వైపు భూమి క్రింద అండానికి చుట్టుకుని ఆవరించున్న జలాలకు పైన ఉంటాయి అని చెప్పి శుక మహర్షి చెప్తున్నారు. ఆ దక్షిణ దిక్కునందే అగ్నిశ్వాత్తులు మొదలైన పితృగణాలు ఉంటాయి. వారు సమాధితో జ్ఞానంతో తమ గోత్రంలో జన్మించిన వారి క్షేమం కోరుతూ ఉంటారు. వారి ఆశీస్సు సత్యమైంది. అందుకనే పితృదేవతల ఆశీస్సులు ఉంటే అందరికీ కలిసి వస్తుంది అనుకుంటారు. ఆ దక్షిణ దిక్కునందే పితృదేవతల అధిపతి అయిన యముడు ఉంటాడు, యమధర్మరాజు. శరీరం వీడి తన లోకానికి వచ్చే జీవులకు వాళ్ళు చేసుకున్న కర్మల్ని బట్టి యమధర్మరాజు తగిన ఫలితాలనిచ్చి శిక్షిస్తుంటాడు. ఆ నరకాలను గురించి విను. అక్కడ తామిశ్రం, అంధతామిశ్రం, రౌరవం, మహారౌరవం, కుంభీపాకం, కాలసూత్రం, అసిపత్రవనం, సూకరముఖం, అంధకూపం, క్రిమి భోజనం, సందశం, తప్తసూర్మే, వజ్రకంటక శాల్మలి, వైతరణి, పూయోదం, ప్రాణరోధం, విశసనం, లాలాభక్షం, సారమేయాదనం, అవి అవీచి రయం, రేతఃపానం అని ఇరవై ఒక్క మహానరకాలు ఉన్నాయట. ఈ ఇరవై ఒక్క మహా నరకాలే కాక ఇంకా క్షారకర్దమం, రక్షోగణ భోజనం, శూలప్రోతం, దందశూకం, అవట నిరోధనం, పర్యావర్తనం, సూచీముఖం అనే ఏడు విధాలైన నరకాలతో మొత్తం ఇరవై ఎనిమిది నరకాలు, అంటే నరకంలో ఉండే విభిన్నమైన ప్రాంతాలు అన్నమాట. ఎవరు ఏ శిక్ష వేసుకుంటే ఆ శిక్ష ఆ ప్రాంతానికి వెళ్ళిపోతారు. ఇరవై ఎనిమిది నరకాలు ఉన్నాయని చెప్తారు కొంతమంది అని పరీక్షిత్ మహారాజుకి శుక మహర్షి తెలియజేస్తున్నారు. పరవిత్త కళత్రంబుల పరికింపకయపహరించు పాపాత్ముడు దుష్కర పాశబద్ధుడై యమ పురుషులచే నధిక బాధ బొందుచునుండున్. ఎవరైతే ఇతరుల ధనానికి అలాగే ఇతరుల భార్యలకు ఆశపడి దొంగిలిస్తారో అలాంటి పాపాత్ముడు యమభటులు కట్టిన తాళ్లకు బద్ధుడై ఎంతో బాధ పొందుతాడు. దీన్ని తామిశ్ర నరకం అంటారు. ఈ తామిశ్ర నరకం చాలా చీకటిగా ఉంటుంది. యమభటులు ఇందులో ఈ పాపాత్ములని తిండి పెట్టకుండా, నీళ్లు ఇవ్వకుండా కొండల మించి కిందికి పడదోసి కర్రలతో చితగ్గొట్టి నానా బాధలు పెడతారు. ఈ పాపాత్ములు ఆ బాధలకు తాళలేక భయంతో మూర్ఛపడిపోతారు. పరకాంతనెవ్వడేనియు పురుషుండుండంగ మురగి పొందిన యమకింకరుల తని బట్టి వడిదత్తరమున బడవైతురంధ తామిశ్రమునన్. తామిశ్ర నరకం ఒకటి చెప్పారు. ఇంకా అంధతామిశ్రం అని ఇంకో నరకం. అదేంటంటే భర్తను మోసగించి అతని భార్యను పొందిన పాపాత్ముణ్ణి యమకింకర్లు బంధించి వెంటనే అంధతామిశ్రం అనే నరకంలోకి తోసేస్తారు. మగవాణ్ణి వంచించి వాడికి మిత్రుల్లాగా వ్యవహరిస్తూ కొందరు మంది వాడి భార్యను లోబర్చుకుంటారు. వీళ్లకు అంధతామిశ్ర నరకమే గతి. అనేక రకాల బాధలకు వేదనలకు ఈ నరకోపం పుట్టిల్లు. వేదన అనుభవిస్తూ మతి చెడి చూపు పోయి చెట్టు మొదట వేళ్లు నరగ్గా చెట్టు కూలిపోయినట్లు ఒక్కొక్క ఇంద్రియమే పోయిపోయి వాడు నేల పడేట్లు చేస్తుంది ఈ నరకయాతన అని ఓ రాజా తన కుటుంబాన్ని పోషించుకోవాలని ఎవడు ఇతరులకు ద్రోహం చేసినా వాడు రౌరవం అనే నరకంలో పడతాడు. సర్పం కంటే కడు క్రూర స్వభావంతో పెద్ద పెద్ద కొమ్ములు గల రురువు అనే పేరు గల జంతువులు ఇక్కడ ఆ పడిన జీవులని కరిచి పొడిచి కుమ్మి హింసిస్తాయి. అందుకే అందుకని దానికి రౌరవం, రురువు అనే జంతువులు ఉన్నాయి కాబట్టి రౌరవం అని పేరు. ఈ లోకంలో ఇష్టం వచ్చినట్టు సంచరిస్తూ ఇతరుల కష్టాలలో పాలు పంచుకోకుండా ఉంటూ పశు పక్షి మృగాదులను బాధిస్తూ ఉన్న వాడిని ఆయా మృగాలు రురు రూపాలని దాల్చి ఆ పాప జనుల్ని నానా విధాలా హింసిస్తాయి. అదే రౌరవ నరకం. ఇంతకంటే ఘోరమైంది మహారౌరవ నరకం. మహారౌరవ నరకం మాంసం కోసం మృగాలను చంపి తింటారు కదా, వాడు మహారౌరవ నరకంలోకి వెళ్ళిపోతాడు. వీణ్ణి ఇక్కడ రురు మృగాలు పడదోసి వాడి మాంసాన్ని తింటాయి. శరీర పోషణ కోసం కొంతమంది పశువుల్ని మృగాల్ని బలవంతంగా ప్రాణం పోగొట్టి కాల్చుకు తింటారు. ఇలాంటి దయమాలిన వాళ్ళను కుంభీపాకం అనే నరకంలో పడేస్తారు. మరగ కాగుతున్న నూనెలో వేసి ఈ పాపుల్ని అనేక బాధలు పెడతారు.
పెద్ద కడుపు, సన్నని మూతగల కుండలో నూనె పోసి మరిగించి ఆ నూనెలో వీళ్ళని పడేసి ఉడికిస్తారు. అలా కుండలో ఉడికించే నరకం కాబట్టి దీనికి కుంభీపాకం అని పేరు అని నరకాల్లో ఉన్న విభిన్న ఆ శిక్షలు ఏంటి అన్నది పరీక్షిత్ మహారాజుకి శుక మహర్షి వివరిస్తున్నారు. తల్లిదండ్రులకును ధరణీసురులకును నహితంబు చేసిన ఎట్టివాడు కాలసూత్రంబను కడు తీవ్ర నరకంబునందును నందందయుత యోజ నాయత పాత్రాదులందుల సూర్యుడా మీద గ్రిందను వహ్ని మిగుల మండ నత్యంత క్షుట్ పిపాసాదుల చేతను బాధితుండగుచుండ బాయకెప్పుడు బరువు వెట్టుచున్న బడియున్న నిలచిన గదలకున్న జాల నొదిగియున్న బాధ పొందుచుండు బషు రోమముల లెక్క వరుసన పరిమేయ వత్సరములు. తర్వాత నరకం కాలసూత్రం. ఈ కాలసూత్రం అనేది అమ్మా నాన్నలకు బ్రాహ్మణులకు కీడు చేసిన వాడి కోసం ఈ నరకం ఉంది. ఈ నరకం పదివేల యోజనాల విశాలమైన ధాన్యం ఉడకబెట్టే పెద్ద తావాలాగా ఉంటుంది. ఆ పాత్రకు పైన సూర్యుడి వేడి, కింద మండిపోతున్న అగ్ని, ఈ రెంటి మంటల మధ్య తట్టుకోలేని ఆకలి దప్పికలతో అల్లారిపోతాడు జీవుడు. ఈ పాపులు ఆ రాగి తావాలోనే పరుగులు పెట్టడం, పడిపోవడం, సోలిపోవడం, బాధపడడం, పశువుకి ఎన్ని వెంట్రుకలు ఉంటాయో అన్ని వేల ఏళ్ల పాటు ఆ నరకంలో మరిగిపోవడం తప్పదు. ఆ తర్వాత నరకం అసిపత్రవనం. వేద మార్గాన్ని వదిలేసి ఏ వేదము లేకుండా అనవసరంగా వేదబాహ్యంగా పాషండులే ఉండేవాళ్ళని ఈ నరకంలో పడేస్తారు. ఇది ఒక అడవి. ఇందులో ఆకులు కత్తుల్లో ఉంటాయి. ఆ అడవిలో యమభటులు కొరడాలతో కొట్టి పరిగెత్తిస్తారు, అపహాస్యం చేస్తూ తోలుతారు. ఒక పక్క కొరడా దెబ్బలు తింటూ మరొక వైపు రెండు వైపులా పదును తేరిన కత్తుల్లాంటి ఆకులు అమ్మ కోసేస్తుంటాయి, అవయవాలు ముక్కలై తెగిపడుతుంటాయి. అడుగడుగున ఏడుపులు, బాధలు ఇవన్నీ ఉంటాయి. దండింపందగని వారల దండించిన విప్రవరుల తనువులు ముట్టం దండం దండించిన దుర్మతులం దండింతురు కాల సూత్ర నరకములందున్. ఆ తర్వాత నరకం సూకరముఖం. ఈ సూకరముఖం రాజా దండింపదగని వారిని, గొప్ప బ్రాహ్మణుల్ని దండిస్తే ఈ నరకంలోకి తోసేస్తారు అని. మరియు నట్టి దుష్ట మానవు కింకరుల్ విరిచి చెరకు గోల విరిచినట్లు బాధ పెట్టుచుండ బడి మూర్ఛ చెందుచు మొరలు పెట్టుచుండ భూపవర్య. ఇంకా ఇలాంటి పాపాత్మల్ని యమకింకర్లు చెరుకు ముక్కలు విరిచేసినట్టు విరిచేసి పీల్చి పిప్పి చేస్తారు. ఆ బాధకు తాళలేక మూర్ఛపడి గగ్గోలు పెట్టి దిక్కు తోచక ఈ నరకంలోని పాపులు పరుగులు తీస్తుంటారు అని ఓ మహారాజా. తర్వాత నరకం అంధకూపం. రాజా, సర్వేశ్వరుడు కొన్ని జంతువులు బతకడానికి వాటి కొన్ని వృత్తుల్ని ఏర్పాటు చేశాడు. ఎవడైనా ఆ జంతువుల్ని హింసిస్తే వాడిని ఈ అంధకూపంలోకి తోస్తారు.
వాడు గతంలో తాను చేసిన భూతద్రోహానికి తగ్గట్లు ఈ నరకంలో ఉండే క్రూరమైన పక్షులు, మృగాలు, పశువులు, సర్పాలు, దోమలు, నల్లులు, ఈగలు ఇవన్నీ కూడా వాడిని హింసిస్తాయి. గాఢాంధకారం ఉంటుంది, నిద్ర పట్టదు, పిసరంత సుఖం కూడా ఉండదు. పాడైపోయిన శరీరంలో జీవుడు అవస్థపడ్డట్టు ఈ నరకంలో పాపాత్ముడు చచ్చినట్టు పడుంటాడు. తన కలిమినెవ్వడేనియు తన బాంధవ వరుల గూడి తగ గుడువక తానును వాయ సంబు భక్షించిన మాట్కిందిన్నవాని శీఘ్రమేచటన్. తర్వాతది క్రిమి భోజనం. తనకున్నదాన్ని బంధువర్గానికి పెట్టకుండా తనొక్కడే కాకి తిన్నట్టు తినేస్తే అలాంటి పాపిని తీసుకెళ్ళిపోయి ఈ ఈ క్రిమి భోజనం అనే నరకంలో పడేస్తారు. క్రిమి భోజనం అని ఎడి నరకమునంబడి క్రిములే కూడుగా గుడుసుచు దా క్రిమి ఎగుతు లక్ష పరిమాణము గల క్రిమి కుండమందు నాటుకయుండన్. ఈ నరకంలో పురుగుల్నే తినాలి, పురుగుల్ని తిని ఉండాలి. ఇది లక్ష యోజనాల పరిమాణం గల పురుగుల గుంట. ఆ పురుగులు వీడిని పొడుచుకు తింటుంటే వీడు మళ్ళా ఆ పురుగులనే తింటుంటాడు. అలాగే దొంగతనంగాను బలవంతంగాను బ్రాహ్మణుల బంగారం, రత్నాలు మొదలైన సంపదలను దోచుకుంటే అలాంటి పాపిని అగ్నిలా కాలుతున్న ఇనప గుండులను పెట్టి శరీరంపై దొర్లిస్తారు. కాలిన ఇనప శూలాలతో గుచ్చుతారు. అలాగే కామంతో కళ్ళు మూసుకుపోయి స్త్రీ కాని పురుషుడు కాని దారి తప్పి పరపురుషుడ పరస్త్రీ సంపర్కం పెట్టుకుంటే అతి తీక్ష్ణంగా ఉండే అగ్నితో కాలిపోతున్న ఉక్కు ప్రతిమలను కౌగలింప చేస్తారు. అది ఆ నరకం పేరు తపశూర్మి అంటారు. అని సర్వజంతు జాల సంగమ ముందెడు వాని బట్టి కట్టి వజ్రదంష్ట్ర కముల గలుగునట్టి ఘనతర శాల్మలి తరువులందు చేర్చి తంతురెప్పుడు. సర్వ జంతువులతో సంగమం చేసేవాళ్ళని ఈ రోజుల్లో కూడా చూస్తున్నాం మనం. సర్వ జంతువులతో సంగమం చేసేవాడిని కట్టి వజ్రాల కంటే వాడైన ముళ్ళున్న బూరుగు చెట్లకు రాస్తూ తాట తీసేస్తారు. పార్థివేంద్ర నరుడు పాషండ దర్శనుడగుతు ధర్మ మార్గం అడతెనేని వాడు నరకమందు వైతరణి నది నుడుగకెప్పుడు బొరలి పడుచునుండు. రాజా ధర్మాన్ని రక్షించాల్సిన వాడు దారి తప్పి పాషండుడై ప్రవర్తిస్తే వాణ్ణి వైతరణి అనే నదిలోకి తోసేస్తారు. ఆ నదిలో భయంకరంగా క్రూరంగా మాంసభక్షణ చేసే జలచరాలు ఉంటాయి. అవి ప్రాణాలు తోడేస్తాయి. ఆ పాపాత్ముడు తన పాపాలను చెప్పుకుంటూ అమేధ్యం అంటే తినకూడని పదార్థాలు, మూత్రం, చెడు వాసన గల రక్తం, వెంట్రుకలు, గోళ్ళు, ఎముకలు, కొవ్వు, మాంసము మొదలైనవన్నీ నిండి పొంగి పొర్లుతున్న ఆ నదిలో నానా బాధలు పడుతూ కొట్టుమిట్టాడుతుంటాడు. బ్రాహ్మణుడు తన శుచిని ఆచారాలని మంట కలిపి సిగ్గు వదిలి పశువుల శూద్ర కామినుల సంపర్కం పొందితే వాణ్ణి దుర్వాసనలు గల అమేధ్యం, మూత్రం, మలం, కఫం నిండిన సముద్రంలో ఉన్న నరకంలో పడేస్తారు. అతి భీభత్సాలైన ఆ నరకంలోని ద్రవ్యాలను తింటూ వాడు యాతనలు పడాలి.
శునకముల పెంచి ఎవ్వండనయంబును వేట సలిపి ఆత్మార్థముగా వనమృగముల దంపును నా మనుజాధము నస్త్రములను మర్దింతురుగిన్. కుక్కల్ని పెంచి ప్రతిరోజు తన వినోదం కోసం వేటకెళ్ళి అడవి మృగాలను చంపే మనుజాధముణ్ణి యమభటులు బాణాలతో వేటాడి హింసిస్తారు. జృంభణముననెవడు దంభార్థమై పశువులను చంపి జన్నములను సేయు వాని బట్టి యముని వారలు గోయుచు నుందురెప్పుడు మిగుల సందడిలుచు. లేనిపోని గొప్ప కోసం పశువులను చంపేస్తుంటారు కొంతమంది. కపట యాగాలు చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళని పట్టి యమకింకర్లు రంపపు కోతలు కోస్తారు. ఎవడైనా కామంతో కామమోహంతో తన భార్యతో వీర్యాన్ని త్రాగించడం, పాపాత్ముణ్ణి అలాంటి పాపాత్ముణ్ణి పట్టి యమభటులు పురుష వీర్యంతో నిండిన ఒక మడుగులో పడేసి వాడి చేత వీర్యం తాగిస్తారు. రాజభట్లైనా దొంగలైనా గ్రామాలపై పడి ఇళ్లకు నిప్పంటించే వాళ్ళని, మందుమాకు పెట్టి ఇతరులను చంపే వాళ్ళని, వజ్రాల్లాంటి కోరలున్న ఏడు వందల ఇరవై బలమైన కుక్కలున్న నరకంలో పడేస్తారు. ఆ కుక్కలు వాళ్ళను అదే పనిగా చెడ కరుస్తూ ఉంటాయి అని లంచంబుకొని సాక్షి వంచించి ఎనృతం బలికెడు ఎనృతంబు పలికెడు పాపాత్ము బట్టి కట్టి ఎంత మానక వీచి అను నరకమునందు శతయోజనోన్నత శైల శిఖర మునతల క్రిందుగా నునిచి యదో ముఖంబుగా బడద్రొబ్బిన బొబ్బలిడుచు గల్లోలములు లేని కమలాకరము బోలె జదరమయ్యున్న పాషాణమందు బడిన ఎంతన దేహంబు పగిలి పెక్కు తునుకలై పాసి అది గూడి కొనుచునుండ దండి ఆకులతను బొందుచుండుగాని చావు లేకుండు నా దుష్ట జంతువునకు. ఇవన్నీ నరకంలో ఇన్ని కష్టాలు పెడుతున్నారు కదా, పోనీ అక్కడ ఏమన్నా చచ్చిపోతే ప్రాణం పోతే హాయిగా ఉంటుందంటే అక్కడ ప్రాణం పోవడానికి ఉండదు కదా. లంచం పుచ్చుకుని సాక్ష్యాన్ని మోసం చేసి అబద్ధపు సాక్ష్యం చెప్పిన పాపికి కట్టేసి నూరు యోజనాలు ఎత్తైన పర్వతం మించి కింద పడేస్తారు. ఆ కింద చక్కటి సరస్సు ఒకటి ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ అది సరస్సు కాదు, అది పెద్ద బండరాయి. వీడు ఆ రాయి మీద పడి పడ్డం వల్ల శరీరం ముక్కలు ముక్కలు అయిపోతుంది. మళ్ళా ముక్కలన్నీ కలుస్తాయి, చావు రాదు, బాధ తప్పదు. వాడిని మళ్ళీ కొండ మీదకి ఎక్కిస్తారు, ఎక్కించి మళ్ళీ కిందికి తోస్తారు. ఇలా నరక యాతన పెడతారు. సోమయాజి భార్య గామించి పొందిన వాని కపట మద్య పాన సోమ పానమను దినంబు పానంబు సేయు విక్షత్రియులను బట్టి సంభ్రమమున. యజ్ఞం చేసిన సోమయాజి భార్య సోమిదమ్మను కామించి ఆమెతో కూడిన పాపికి సోమపానం అంటూ దొంగచాటుగా మద్యపానం చేసే వైశ్యుల్ని, క్షత్రియుల్ని, బ్రాహ్మణుల్ని వదిలిపెట్టరు. బ్రాహ్మణుడు కానీ వైశ్యుడు కానీ క్షత్రియుడు కానీ పవిత్రంగా ఉండకుండా మద్యం తాగితే రొమ్ము ద్రొక్కి మోము రిమ్మ వట్టగా మోది ఎనల ముఖమునందు నగ్నివర్ణ ముగనుగాంచి వక్త్రమున నిండగా నొక్కు నీరు ఓతురేచి నిష్ఠురముగా.
ఆ పాపిని యమభటులు పట్టి గుండె మీద కాలేసి తొక్కేస్తారు, బాదుతారు. నిప్పుల్లో సలసలా కాగిన ఉక్కు ద్రవాన్ని నోరు పెగలదీసి అందులో పోస్తారు. అని తపస్సుతోనూ దానంతోనూ విద్యాచారాలని పెద్దవారైన వారిని ఆ మూడు లేని నీచుడు అవమానం చేస్తే, తపస్సు చేసుకుంటున్న వాళ్ళని, దానం చేస్తున్న వాళ్ళని, విద్య విద్యాధికుడిని, గురువుని, ఆ పెద్దవారైన వాళ్ళని ఈ మూడు లేని వాడు నీచుడు అవమానిస్తే అలాంటి పాపిని క్షారకర్దమం అనే నరకంలో పడేస్తారు. కిందికి ముఖాన్ని వేలాడదీసి ఆ నరకంలో యాతన పెడతారు. కొందరు స్త్రీలు పురుషులు తమ శరీరాన్ని రక్షించుకోవాలనే స్వార్థంతో పశువుల్ని మానవుల్ని బలులుగా ఇచ్చి క్షుద్ర పూజలు చేస్తుంటారు. ఇలాంటి వాళ్ళను ఆ నరకంలో పడేసి యమభటులు తమ కత్తులతో వీళ్ళ నరికి ఆ రక్తం తాగుతారు. ఇలా వీళ్ళ రక్తంతో వినోదిస్తూ ఆనందిస్తూ ఆడుతూ పాడుతూ ఉంటారు. కొంతమంది గ్రామాల్లోనూ అడవుల్లోనూ ఏ పాపము ఎరుగని నిర్భయంగా నమ్మి చరించే జంతువుల్ని ఉరిపోసి వలపన్ని హింసిస్తూ వేడుక చేసుకుంటారు. అలాంటి నీచుల్ని శూలప్రోతం అనే నరకంలో పడేస్తారు. అక్కడ వాడి ముక్కులున్న కాకులు గద్దలు వీళ్ళని పొడిచి పొడిచి తింటుంటాయి. కొంతమంది ధూర్త స్వభావంతో పాముల్లాగా మిగిలిన వాళ్ళని పీడిస్తుంటారు. ఇలాంటి పాపుల్ని దందశోకం అనే నరకంలో పడేస్తారు. అక్కడ పాములు కొన్ని ఐదు కొన్ని ఏడు ముఖాలతో ఉంటాయి. అవి వీళ్ళని కరిచి బాధిస్తాయి. ఎనయదొడ్లలోన నిండ్లలోనైనను బసు పతంగ హరిణ పంక్తి నెల్ల బట్టి హింస సేయు పాపాత్మ విషవహని ధూమ శిఖల ద్రొబ్బుదురు నృపాల. కొంతమంది దొడ్లల్లోనూ ఇండ్లలోనూ పశువుల్ని పక్షుల్ని లేడి పిల్లల్ని పట్టి పెట్టుకుంటున్నాం అని చెప్పి హింసిస్తారు. అలాంటి వాళ్ళను విషంతో కూడిన అగ్నిహోత్ర జ్వాలలు వీస్తున్న నరకాల్లోకి విసిరేస్తారు. తన ఇంటికి వచ్చిన మనుజుని నతిథి గ్రోధ దృష్టి చూచిన వానింగనుగవల వజ్రదంశల ధనరనయ కంక గృ గృధ గృధ్ర తతి భక్షించున్. కొంతమంది గృహస్థులయ్యుండి కూడా తమ ఇంటికి వచ్చిన అతిథుల్ని తమ ఇంట్లోకి వచ్చారన్న కోపంతో అనాదరంతో రుసరుసలాడుతూ బాధ పెడతారు. అలాంటి పాపుల్ని తీవ్రమైన ముక్కులు గల కాకులు గద్దలు, గృధ్ర అంటే గద్ద, కాకులు గద్దలు డేగలు ఎగిరొచ్చి వీళ్ళపైన వాలి ముక్కులతో కళ్ళని పికిలించి తింటాయి. ధనవంతుండగు మానవుండు గడకన్ ధర్మోపకారంబులన్ ఘనతంజేయకయుండెనేని యమలోకంబందు సూచీ ముఖంబను నా దుర్గతి బట్టి త్రోచి నిధిగా పైయున్న భూతంబటంచును బాసంబుల బట్టి కట్టి వడిలో నొప్పింతురత్యుగ్రులై. లోకంలో ధనవంతులై ఉండి కూడా ధర్మకార్యాలను పరోపకారాన్ని చేయకుండా ఉండే పాపులు కొంతమంది ఉంటారు. ఒక భూతం నిధిని కాపాడుతున్నట్లు తమ ధనాన్ని కాపాడుకుంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళను సూచి ముఖం అనే నరకంలోకి తోస్తారు యమభటులు. వీళ్ళని ఉగ్రంగా తాళ్లతో బంధించి ఒళ్ళంతా బలమైన సూదులతో దారాలతో కుట్టేస్తారు. నరవరేణ్య ఇట్టి నరకముల్ యమలోకమందు గలవు మరి సహస్ర సంఖ్యలందు శమన దూతలని శంభు బాధెంతు రవని ధర్మ దూరులైన నరుల.
రాజా, ఇలాంటి నరకాలు యమలోకంలో వేల కొద్దీ ఉన్నాయి. ధర్మాన్ని విడిపి విడిచిన పాపాత్ముల్ని ఈ నరక కూపాలలో యమభటులు నిరంతరం బాధిస్తూనే ఉంటారు. ధర్మవంతులెల్ల తప్పక స్వర్గంబునందు భోగ సమితి పొందు చొందు రెలమి పుణ్య పాపముల శేషముల వల్ల బుట్టు చొందురవని పుణ్య చరిత. పుణ్యమైన చరిత్ర గల ఓ పరీక్షిత్ మహారాజా, ధర్మాత్ములైన వాళ్ళు తప్పక స్వర్గానికి వెళ్తారు, స్వర్గ భోగాలను అనుభవిస్తారు. పుణ్య పాపాలు మిగిలిపోవడం వల్ల కర్మను అనుభవించడానికి మళ్ళీ ఈ భూమి మీద పుడుతూ ఉంటారు. రాజా, మోక్ష మార్గాన్ని గురించి ముందే చెప్పాను కదా. ఇప్పుడు నీకు తెలియచెప్పినవన్నీ కూడా బ్రహ్మాండ కోశంలో పద్నాలుగు లోకాలని పురాణాలు చెప్తున్నాయి. అలాంటి ఈ బ్రహ్మాండం శ్రీమన్నారాయణుడు స్థూల శరీరం. అందువల్ల బ్రహ్మాండాన్ని గురించి ఎవరు వర్ణించినా ఎవరు విన్నా వాళ్ళకి సకల శుభాలు కలుగుతాయి. ఈశ్వరుడి యొక్క స్థూల శరీరం గురించి తెలిసిన వాళ్లకు శ్రద్ధతో భక్తితో సూక్ష్మ శరీరం తెలుసుకునే స్థితి ఉంటుంది. భగవంతుడైన శ్రీహరి యొక్క స్థూల శరీరమైన భూమి, ద్వీపాలు, వర్షాలు, భూమి పైన నదులు, పర్వతాలు, అంతరిక్షం, సముద్రాలు, పాతాళం వరకు ఉండే భూమి అడుగు భాగాలు, నరకాలు, నక్షత్రాలు, వాటిల్లో ఉండే సకల జీవ సమూహాలు, ఆయా అద్భుతాలన్నీ నీకు వినిపించాను. ఈ చరాచర సమస్తంలోనూ వ్యాపించి ఉన్న శక్తి శ్రీ మహావిష్ణువే అని గ్రహించు. ఆ సర్వేశ్వరుని పాదపద్మాలను ఎల్లవేళలా ధ్యానించుకునేవారు ఆ కైవల్య పదాన్ని చేరుకుంటారు. నువ్వు భాగవతోత్తముడివి, శ్రీమన్నారాయణుడే పరమదైవమని నమ్మిన వాడివి కనుక నీకు ఇంత వివరంగా చెప్పాను. ఈ పరమ పుణ్యదాయకమైన కథను విన్నవాడు సర్వ పాపాల నుంచి విముక్తుడై వైకుంఠవాసాన్ని పొందుతాడు అని అని శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పారని చెప్పి సూత మహర్షి నైమిశారణ్యంలో శౌనకాది మహాత్ములకు చెప్పారు అని చెప్పి ఇక్కడ ఈ ద్వితీయ శ్వాసం, పంచమ స్కంధం ద్వితీయ శ్వాసం ముగుస్తోంది. ప్రతిసారి ముగించేటప్పుడు పోతనామాత్యులు ఆ పరమేశ్వరుని యొక్క స్తుతిని చేస్తారు. ఆ స్తుతి ప్రారంభమైంది. జలజ భవాది దేవ ముని సన్నుత తీర్థ పదాంబుజాత నిర్మల నవరత్న నూపుర విరాజిత కౌస్తుభ భూషణాంగ యుజ్వల తులసీ కురంగ మద వాసన వాసిత దివ్య దేహ శ్రీనిలయ శరీర కృష్ణ ధరణీధర భాను శశాంకలోచన. బ్రహ్మదేవతలు మహర్షులు వీరందరూ కొనియాడేవాడా, తీర్థాలన్నీ నీ పాదపద్మంలో ప్రభవింపజేసినవాడా, స్వచ్ఛమైన నవరత్నాలు పొదిగిన నూపురంతో ప్రకాశిస్తున్నవాడా, శ్రీ కౌస్తుభాన్ని అలంకారంగా దాల్చినవాడా, ఉజ్వలమైన తులసి మందారమాలికల సువాసనలతో ఉన్న దివ్య దేహం కలవాడా, లక్ష్మీదేవికి నిలయమైన శరీరం కలవాడా, భూమిని ధరించేవాడా, సూర్యచంద్రులు కన్నులుగా కలవాడా, ఓ శ్రీకృష్ణ నీకు వందనం.
శ్రీ తరుణీ హృదయ స్థిత పాతకహర సర్వలోక పావన భువనాతీత గుణాశ్రయ యతి విఖ్యాత సురార్చిత పదాబ్జ కంస విదారి. లక్ష్మీదేవి యొక్క హృదయంలో నెలకొని ఉన్నవాడా, పాపాలను పోగొట్టేవాడా, అన్ని లోకాలను పవిత్రం చేసేవాడా, లోకాతీతమైన గుణాలకు ఆశ్రయమైనవాడా, అత్యంతము విఖ్యాతి అయినవాడా, దేవతల చేత మ్రొక్కబడే పాదపద్మాలు కలిగినవాడా, కంసుణ్ణి చీల్చినవాడా, ఓ శ్రీకృష్ణ నీకు నమస్కారము అని దండితారి సమూహ భక్తి నిధాన దాన విహార మార్తాండ మండల మధ్య సంస్థిత తత్వరూప గదాసి కోదండ శంఖ సుదర్శనాంక సుధాకరార్క సునేత్ర భూమండలోద్ధరణార్థ పోషణ మత్తదైత్య నివారణ. శత్రువులందరినీ దండించినవాడా, భక్తులకు తావైన వాడా, దానమందు విహరించేవాడా, సూర్యమండలాంతర్వర్తి అయిన వాడా, తత్వరూపుడా, గద ఖడ్గం కోదండం శంఖం సుదర్శనం ఇవి చిహ్నాలుగా ఉన్నవాడా, చంద్ర సూర్యులే నేత్రాలుగా కలవాడా, భూమండలాన్ని ఉద్ధరించి ఆపన్నులను పోషించినవాడా, మదించిన రాక్షసుల్ని అణిచినవాడైన ఓ శ్రీకృష్ణ నీకు వందనము అని చెప్పి ఈ ఈ ద్వితీయ శ్వాసంలో పంచమ స్కంధం ద్వితీయ శ్వాసంలో ఏం చెప్పారు అన్న చెప్తున్నారు. శుభంకరుడైన కవులకు ఆనందాన్ని ఇచ్చేవాడు, బొప్పన మంత్రి గారి కుమారుడు, ఆయన గంగన వ్రాసిన శ్రీమద్ భాగవత మహాపురాణంలోని భరత్ బోని అంశము రెండవ ఆశ్వాసం, భరతుని కొడుకైన సుమతికి రాజ్యాభిషేకం, పాషండ దర్శనం, సుమతి పుత్రుల జన్మ వివరణ, గయుని చరిత్ర, గయుని సంస్థితి, భూమండలం, ద్వీపాలు, వర్షాలు, నదులు, పర్వతాలు, అంతరిక్షం, సముద్రాలు, పాతాళాది లోకాలు, దిక్కులు, నరకాలు, నక్షత్రాలు, వీటన్నిటి సంస్థితి అనే కథలున్న ఐదవ స్కంధంలోని ద్వితీయ శ్వాసం, పంచమ స్కంధంలోని ద్వితీయ శ్వాసం సమాప్తం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ. నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. జై శ్రీకృష్ణ.